అందరికీ నమస్కారం. ఈరోజు శంకర్పల్లి మండలం మోకిల గ్రామంలో నూతనంగా వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంపై ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని అందించారు మనకు NAVEEN GORRENKA. వీరి గ్రామము గుడుపల్లి, వికారాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. అందని వాటికై ఆరాటపడుటేలా, అందని వాటికై ఆరాటపడుటేలా, లేని దాని కొరకు గానుటేలా. అత్యాశ నడకతో నడసున పడనేలా, సిరి సంపదలకై చిందులేలా. తల్లిదండ్రుల బాధ తలచని బ్రతుకేలా, హాలు మాత్రమే ప్రాణమనుటదేలా. ఉమ్మడి సంసారమొప్పదు మాకంటూ, ఉమ్మడి సంసారమొప్పదు మాకంటూ, వేరు కాపురములు పెట్టుటేలా. తోడబుట్టిన వారిది తోడు వీడి పరమశత్రువులంచును బ్రతుకనేలా. తోడబుట్టిన వారి తోడు వీడి పరమశత్రువులంచును బ్రతుకనేలా. కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష కృపను జూపు నృసింహ మోకిల నివాస. కృపను జూపు నృసింహ మోకిల నివాస. అందని వాటికై ఆరాటపడుటేలా, లేని దాని కొరకు గానుటేలా. అత్యాశ నడకతో నడసున పడనేలా, సిరి సంపదలకయ్యి చిందులేలా. తల్లిదండ్రుల బాధ తలచని బ్రతుకేలా, ఆలు మాత్రమే ప్రాణమనుటదేలా. ఉమ్మడి సంసారమొప్పదు మాకంటూ వేరు కాపురములు పెట్టుటయేలా. తోడబుట్టిన వారిని తోడు వీడి పరమశత్రువులంచును బ్రతుకనేలా. కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష కృపను జూపు నృసింహ మోకిల నివాస. ఓ మోకిలలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి, అందని వాటికై ఆరాటపడుటెలవో మానవ, వీరిపైన కృపచూపు ఓ లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి. అందని వాటికై ఆరాట పడుతూ ఉంటాడు మనిషి. లేని దాని కొరకు కానుటేలా, అత్యాశ నడకతో నడసున పడనేలా, సిరి సంపదలకై చిందులేలా. డబ్బు సంపద అత్యాశ కొరకు ఇట్లా చిందులు పడటం ఎందుకు? తల్లిదండ్రుల బాధను తలచని బ్రతుకు కూడా ఒక బ్రతుకేనా? ఆలు మాత్రమే ప్రాణమనుట అది ఏలా. భార్య మాత్రం ఒకరుంటే చాలు అంటే ఇది బాగుంటుందా? ఉమ్మడి సంసారం ఒప్పదు మాకంటూ వేరు కాపురములు పెట్టుట ఏలా. ఉమ్మడి సంసారాలు బాగుండదని చెప్పేసి వేరువేరు కాపురాలు పెట్టడం బాగుంటుందా? తోడబుట్టిన వారిని తోడు వీడి పరమశత్రువులంచును బ్రతుకనేలా. ఒక గర్భము నుంచి పుట్టినటువంటి వాళ్ళమే, ఒక కడుపులో నుంచి పుట్టినటువంటి వాళ్ళమే శత్రువులం ఎట్లయితాం అని చెప్పేసి ఇది బాగుంటుందా ఓ స్వామి, వీరందరినీ ఎట్లా పోషిస్తావో ఎట్లా రక్షిస్తావో స్వామి అని చెప్పేసి ఎంత ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈ పద్యంలో మనకు అందించారు.
అందని వాటికై ఆరాటపడుటేల, లేని దాని కొరకు గానుటేల, అత్యాశ నడకతో నడసున పడనేలా, సిరి సంపదలకై చిందులేలా. తల్లిదండ్రుల బాధ తలచని బ్రతుకేలా, ఆలు మాత్రమే ప్రాణమనుడతేలా. ఉమ్మడి సంసారమొప్పదు మాకంటూ వేరు కాపురములు పెట్టుటేల. తోడబుట్టిన వారిది తోడు వీడి, తోడబుట్టిన వారిది తోడు వీడి, పరమశత్రువులంచును బ్రతుకనేల. కలిత యాదాద్రి రూప లక్ష్మయ్య పోష, కృపను చూపు నృసింహ మోకిల నివాస. ఆ ఆ.
ధన్యవాదాలు.